NavaChaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం డీవైఈఓ రెండు వేల ఇరవై మూడు మోడల్ గ్రాండ్ టెస్ట్ని ఏ విధంగా రాయాలి అనే విషయాన్ని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో NavaChaitanya Competitions డీవైఈఓకి సంబంధించి ఆన్లైన్ పరీక్షలు నిర్వహిస్తోంది. వీటికి సంబంధించినటువంటి వివరాల కోసం డీవైఈఓ అని nine six four zero seven one seven four six zero నెంబర్కి వాట్సాప్ సందేశం పంపిస్తే సరిపోతుంది. సో డీవైఈఓ పోటీ పరీక్షకు సిద్ధమవుతున్నటువంటి అభ్యర్థుల కోసం NavaChaitanya Competitions model grand test announce చేసిన విషయం తెలిసిందే. సో ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఈ model grand test NavaChaitanya online exams N C exams app ద్వారా అందుబాటులో ఉంటుంది. మొత్తంగా మూడు పేపర్లతో ఈ గ్రాండ్ టెస్ట్ అందుబాటులో ఉంటుంది. ఒక్కొక్క పేపర్ నూట యాభై ప్రశ్నలతో మొత్తంగా నాలుగు వందల యాభై ప్రశ్నలతో లభించేటువంటి ఈ గ్రాండ్ టెస్ట్లో సిలబస్ క్రింది విధంగా ఉంటుంది. So paper one general studies మరియు mental ability, paper two education, paper three education. So ఎందుకు ఈ గ్రాండ్ టెస్ట్ రాయాలి? సాధారణంగా ప్రిపరేషన్ ప్రారంభించడానికంటే ముందు అభ్యర్థులు తమ స్థాయిని తాము పరీక్ష పరీక్షించుకోవాల్సి ఉంటుంది. అంటే ఇప్పటికిప్పుడు పరీక్ష జరిగితే తమకు ఎన్ని మార్కులు వస్తాయి, ఏ ఏ సబ్జెక్టుల నుంచి ఎటువంటి తరహా ప్రశ్నలు అడిగేందుకు అవకాశం ఉంటుంది, మనం ప్రిపేర్ అవుతున్నటువంటి పరీక్ష యొక్క స్వరూపం ఏంటి, ఏ సబ్జెక్టులపై శ్రద్ధ పెట్టడం ద్వారా మనం ఎక్కువ మార్కులు సాధించగలం మొదలైనటువంటి విశేషాలన్నింటినీ ఇలా ఒక మోడల్ టెస్ట్ని నిజాయితీగా రాయడం ద్వారా వచ్చిన మార్కుల్ని విశ్లేషించుకోవడం ద్వారా తెలుసుకోవచ్చు. NavaChaitanya Competitions మోడల్ టెస్ట్ ఎలా రాయాలి? ఇప్పటికే NavaChaitanya Competitions DyEO online exam ప్యాకేజీలో చేరిన అభ్యర్థులకి పరీక్ష ఉచితంగానే లభిస్తుంది. మిగిలినటువంటి అభ్యర్థులందరూ కూడా NavaChaitanya Competitions ఈ మూడు పేపర్లని జస్ట్ యాభై రూపాయలు చెల్లించే రాసే అవకాశాన్ని కల్పిస్తుంది. ఆన్లైన్ పరీక్షను రాయాలనుకునే అభ్యర్థులు మోడల్ గ్రాండ్ టెస్ట్ అని nine six four zero seven one seven four six జీరోకి వాట్సాప్ సందేశం పంపించినట్లయితే మీకు మోడల్ టెస్ట్ రిజిస్ట్రేషన్ లింక్ పంపించడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా మీరు మోడల్ టెస్ట్ను రాయొచ్చు. అభ్యర్థులు ముందుగా ప్లే స్టోర్లోకి వెళ్ళి NavaChaitanya online exams app N C exams యాప్ని సెర్చ్ చేసి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ చాలా యాప్స్ కనిపిస్తూ ఉంటాయి. లోగో గమనించి, కలర్ బ్యాక్గ్రౌండ్స్ అవి గమనించి NavaChaitanya exams N C exams యాప్ని మాత్రమే ఇన్స్టాల్ చేసుకోగలరు. యాప్లో ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్ సెక్షన్లోకి ప్రవేశించిన తర్వాత అక్కడ వివిధ ప్యాకేజీలు కనిపిస్తూ ఉంటాయి. అందులో కనిపించేటువంటి డీవైఈవో మోడల్ గ్రాండ్ టెస్ట్ ప్యాకేజీ క్రిందన పక్కన కనిపిస్తోంది. So DyEO model grand test package కిందన బై now అనేటువంటి బటన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి పేమెంట్ మరియు రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ పేమెంట్ పూర్తి చేసిన తర్వాత అక్కడ బై now ప్లేస్లో గో టు ఎగ్జామ్స్ లిస్ట్ అనేటువంటి ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ క్లిక్ చేసి పరీక్షను రాయడం ప్రారంభించవచ్చు. రిజల్ట్ ఎప్పుడు ఇస్తారు? మీరు పరీక్ష రాసిన వెంటనే మోడల్ గ్రాండ్ టెస్ట్లో మీరు సాధించినటువంటి స్కోరు, ఇతర వివరాలు కనిపిస్తాయి. ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల తర్వాత మీకు ర్యాంక్ షీట్లో యాప్లోని my result అనేటువంటి సెక్షన్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. మీరు అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అలాగే ఈ rank sheet NavaChaitanya DyEO exams batch WhatsApp గ్రూప్లో కూడా షేర్ చేయబడుతుంది. సో చివరగా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలా చూసినందుకు గాను మీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఎదురు చూస్తోంది. సో ఆ అవకాశం ఏమిటో తెలుసుకోవడం కోసం మోడల్ గ్రాండ్ టెస్ట్ అని nine six four zero seven one seven four six జీరోకి వాట్సాప్ సందేశం పంపించండి. అలాగే డీవైఈఓ ఆన్లైన్ పరీక్షలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు, చాప్టర్ వైజ్ పరీక్షలు, రివిజన్ టెస్టులు, అలాగే గ్రాండ్ టెస్టులకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకోవడం కోసం డీవైఈఓ అని nine six four zero seven one seven four six zero నెంబర్కి వాట్సాప్ సందేశం పంపించండి.